1934లో సి పుల్లయ్య గారి డైరెక్షన్లో లవకుశ మూవీ రూపొంది విజయం సాధించింది. 20 సంవత్సరాల తరువాత తెలుగు ఇండస్ట్రీ టెక్నాలజీ పరంగా డెవలప్ అవ్వడం, మన స్థాయి కూడా పెరగడంతో అప్పటి టాప్ స్టార్స్ తో లవకుశ మూవీని మళ్లీ గ్రాండ్ గా తీయాలని ఆయన కోరిక. నిర్మాత శంకర్ రెడ్డి గారు 1958లో చరణదాసి అనే చిత్రాన్ని నిర్మించారు. అందులో ఒక పాటలో ఎన్టీఆర్, అంజలీదేవి గారు సీతారాములుగా కనిపిస్తారు. వారిని అలా చూసిన శంకర్ రెడ్డి గారికి నిజంగా రాముడు సీతనే చూస్తున్న ఫీలింగ్. దాంతో వారిని ప్రధాన పాత్రలుగా పెట్టి రామాయణం సినిమా చేయాలని తన ఆలోచనని సి పుల్లయ్య గారితో పంచుకున్నారు. తను కూడా ఎప్పటి నుండో అదే అనుకుంటున్నారు కాబట్టి పూర్తిగా రామాయణం కాకుండా లవకుశ ప్రధాన పాత్రలుగా రామాయణంలోని ఉత్తరకాండ ఆధారంగా మూవీ చేద్దామని చెప్పారు. శంకర్ రెడ్డి గారు సరేనన్నారు. ఈ సినిమాను పూర్తిగా కలర్లో తీయాలని రెడ్డి గారి ఆలోచన. బడ్జెట్ 6 లక్షలు. ఎన్టీఆర్ రాముడిగా, అంజలీదేవి సీతగా, కాంతారావు లక్ష్మణుడిగా ఓకే అయ్యారు. శోభన్ బాబు గారికి నటుడిగా ఇది రెండో సినిమా. ఆయన శత్రుఘ్నుడిగా నటించారు. వాల్మీకి పాత్రలో చిత్తూరు నాగయ్య, రేలంగి, రమణారెడ్డిలతో కాస్టింగ్ పూర్తయింది. లవకుశ కోసం చాలా కష్టపడాల్సి వచ్చింది. లవుడు క్యారెక్టర్ కోసం కాకినాడలో ఒక స్టేజ్ ప్రోగ్రాం చేస్తున్న 9 సంవత్సరాల పిల్లాన్ని తీసుకున్నారు. కుశుడు క్యారెక్టర్ కోసం అంతకు ముందే సినిమాల్లో నటిస్తున్న 8 ఏళ్ల పిల్లాడిని తీసుకున్నారు. రచయితగా సదాశివ బ్రహ్మం గారు, సంగీత దర్శకులుగా ఘంటసాల, కెవి మహదేవన్ గారు. ఇలా టెక్నీషియన్స్ ఎంపిక కూడా జరిగిపోయింది. టైటిల్ లవకుశ. 1958లో షూటింగ్ ప్రారంభం. తెలుగు, తమిళ్ రెండు భాషల్లో ఒకేసారి షూటింగ్. తమిళ్లో కొన్ని క్యారెక్టర్స్ కోసం తమిళ్ వాళ్ళనే తీసుకున్నారు. చెన్నైలోని ఒక పెద్ద మామిడి తోటలో వాల్మీకి ఆశ్రమం సెట్ వేశారు. అడవి సీన్స్ కూడా అక్కడే తీశారు. ముందుగా క్లైమాక్స్ సన్నివేశాలు పూర్తి చేయగా నెల రోజుల షూటింగ్ జరిగాక నిర్మాత దగ్గరున్న మనీ అంతా అయిపోయింది. అప్పటికే 10 లక్షల బడ్జెట్ అయింది. దాంతో షూటింగ్ ఆగిపోవాల్సిన పరిస్థితి. అప్పటి నుండి శంకర్ రెడ్డి గారు ఫైనాన్స్ కోసం తిరుగుతూనే ఉన్నారు. ఇంకో 15 లక్షలు బడ్జెట్ అయితే గానీ మూవీ పూర్తవదు. అలా సినిమా మధ్యలోనే ఆగిపోయింది. ఈలోపు ఎన్టీఆర్ గారి ఇమేజ్ రోజు రోజుకు పెరిగిపోతూ ఇంకా పెద్ద స్టార్ హీరో అయిపోయారు. అలా 5 సంవత్సరాల తరువాత 1963 జనవరిలో క్షత్రియ డిస్ట్రిబ్యూషన్ వారు డిస్ట్రిబ్యూషన్ రైట్స్ అన్ని మాకు అప్పగిస్తే లవకుశ మూవీని తిరిగి ప్రారంభించడానికి ఫండ్స్ ఇస్తామని చెప్పారు. రెడ్డి గారు ఓకే చెప్పేశారు. సినిమా రిలీజ్ అయ్యాక అద్దె చెల్లించమని చెప్పి బి నాగిరెడ్డి గారు తమ వాహిని స్టూడియోలో షూటింగ్ చేసుకోవడానికి అనుమతిచ్చారు. అంతా ఓకే. కానీ అప్పుడు డైరెక్టర్ సి పుల్లయ్య గారి ఆరోగ్యం ఏమాత్రం బాగోలేదు. దర్శకత్వం చేయలేనన్నారు ఆయన.
దాంతో నిర్మాత పుల్లయ్య గారబ్బాయి సిఎస్ రావు గారిని డైరెక్షన్ చేయమని అడిగారు. అలా సిఎస్ రావు గారు లవకుశ మూవీకి డైరెక్టర్ అయ్యారు. ప్రఖ్యాత దర్శకులు బివి రెడ్డి గారు సినిమాకు సంబంధించి అమూల్యమైన సలహాలివ్వగా లవకుశ మూవీ మళ్లీ మొదలై 60 రోజుల్లో షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకుంది. బడ్జెట్ 50 లక్షలు, 6 లక్షలతో స్టార్ట్ చేస్తే సినిమా ముగిసేసరికి అంతకు 8 రెట్లు ఎక్కువైందన్నమాట. అప్పటికి సౌత్ లో హైయెస్ట్ బడ్జెట్ మూవీ. పిల్లలుగా ఉన్న లవకుశలకు షూటింగ్ రీస్టార్ట్ అయ్యే టైంకు 14 ఏళ్లు వచ్చేశాయి. అందుకే క్లైమాక్స్ సీన్స్ లో కాకుండా సినిమా ఫస్ట్ హాఫ్ లో వారు కొంచెం పెద్దవారిలాగా కనిపిస్తారు. 1963 మార్చి 14న లవకుశ ఆడియో రిలీజ్. చిన్న పద్యాలతో కలిపి మొత్తం 38 పాటలున్నాయి. అందులో అన్ని పాటలు సూపర్ హిట్. అలా 1963 మార్చి 29న 26 కేంద్రాల్లో రిలీజ్ అయింది లవకుశ. తమిళ్లో 20 రోజుల తర్వాత ఏప్రిల్ 19న రిలీజ్ అయింది. మొట్టమొదటి ఫుల్ కలర్ సినిమా, పైగా రామాయణ గాథ. అందులో పెద్దగా పరిచయం లేని లవకుశల గురించి సినిమా కావడంతో జనాలు ఆసక్తిగా సినిమాకెళ్లారు. సినిమా మొదటి నుండి క్లైమాక్స్ వరకు అద్భుతంగా సాగుతుంది. సినిమాలో పాత్రలు, సన్నివేశాలు మన కళ్ల ముందు మెదులుతున్న అనుభూతి. నిజంగా రాముడిని, సీతాదేవిని ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని అనుభవించారు ఆనాటి ప్రేక్షకులు. సినిమా ఎలా ఉందో తమ తోటి వారికి చెప్తుంటే వారు కూడా ఆ అనుభూతిని ఆస్వాదించడానికి బయలుదేరేవారు. ఇలా సినిమా చూడాలని ప్రతి ఒక్కరూ ఎడ్ల బండులు కట్టుకుని థియేటర్ల ముందు బారులు తీరేవారు. చాలా మంది ఉదయాన్నే నడక స్టార్ట్ చేస్తే మధ్యాహ్నానికి థియేటర్ల వద్దకు చేరుకునేవారు. ఇదంతా రాష్ట్రంలో పెద్ద వార్తగా నిలిచి అప్పటి ముఖ్యమంత్రి, మంత్రులు సైతం సినిమా చూడ్డానికి వెళ్లారు. జనాల తాకిడి ఎక్కువైపోయి పోలీసులు థియేటర్ల దగ్గర కాపలా కాయాల్సిన పరిస్థితి. సినిమా ప్రింట్లకు ఎనలేని డిమాండ్ ఏర్పడడంతో అవి పక్క థియేటర్లకు షిఫ్ట్ అవుతూనే ఉండేవి. రెండో విడత మరో 28 థియేటర్లలో, మూడో విడత 40కి పైగా థియేటర్లలో, ఇలా 1963లోనే 10 థియేటర్లలో రిలీజ్ అయి చరిత్ర సృష్టించింది లవకుశ. 100 రోజులు, 200 రోజులు, సంవత్సరాల తరబడి ఆడుతూనే ఉంది. సినిమా చూసిన వారు రామనామస్మరణతో తేలియాడ్డం ఖాయం. శ్రీరామ పరంధామ, జయరామ పరంధామ అని పాడుకుంటూ ఆది పురుషుడు రఘురాముడికి చేతులెత్తి దండం పెట్టడం మరీ ఖాయం. అంత అద్భుతం, అపురూపం లవకుశ మూవీ. ఎన్టీఆర్ గారిని చూస్తే బహుశా రాముడు ఇలానే ఉండేవాడేమో అనుకుంటాం. ఈ సినిమాతో ఆయన కీర్తి ఆకాశాన్ని తాకింది. ప్రేక్షకుల హృదయాల్లో ఆయన్ని దేవుడిగా నిలబెట్టిన చిత్రం ఇది. తిరుపతి వెళ్లి అక్కడ శ్రీనివాసుణ్ణి దర్శనం చేసుకుని అట్నుంచి అటే చెన్నైలోని ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్లి ఆయన్ని కూడా దర్శనం చేసుకోవడం జనాలకు అలవాటైపోయింది. సీతగా అంజలీదేవి గారు మహాద్భుత నటన కనబరచగా సీతాదేవి అంటే అంజలీదేవే అన్నంత పేరు పడిపోయింది.
వాల్మీకి పాత్రకు చిత్తూరి నాగయ్య గారు జీవం పోయగా లవకుశలుగా నటించిన వారు ఆ పాత్రలకు ప్రాణ ప్రతిష్ఠ చేశారు. కాంతారావు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇలా అందరి అద్భుత నటనతో ధరిత్రి ఎరుగని విజయాన్ని సొంతం చేసుకున్న లవకుశ మూవీని అప్పుడు దాదాపు 2 కోట్ల మంది చూశారు. అంటే అప్పటి జనాభాలో సగం మంది. మైండ్ పోయే రికార్డ్ ఇది. ఇక ఎప్పటికీ చెరిగిపోదు కూడా. లవకుశలో పాటలైతే ఎంత ప్రసిద్ధి చెందాయో చెప్పడానికి మాటలు సరిపోవు. కొన్ని సంవత్సరాల పాటు ఎక్కడ చూసినా ఇవే పాటలు. ఇప్పుడు కూడా శ్రీరామనవమి అంటే చాలు లవకుశ పాటలే వినిపిస్తాయి. తమిళ్లో కూడా హిట్ అయిన ఈ మూవీ తర్వాత హిందీ, కన్నడలో డబ్బింగ్ అయి అక్కడ విజయాన్ని సాధించింది. ఇక లవకుశ బాక్సాఫీస్ విషయానికొస్తే రామాయణం లాగే ఈ సినిమా రికార్డ్స్ ఒక రామాయణం అవుతుంది. కని విని ఎరుగని రికార్డ్స్ సృష్టించి తెలుగు సినిమా చరిత్రలో ఎన్నో మైలురాళ్లు ఏర్పరిచి ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోయే ఎన్నో రికార్డ్స్ నెలకొల్పిన లవకుశ ఇప్పటికీ ఎప్పటికీ టాలీవుడ్ లో బిగ్గెస్ట్ హిట్. 26 కేంద్రాల్లో రిలీజ్ అయి 26 కేంద్రాల్లోనూ 50 రోజులు, 100 రోజులు ప్రదర్శించబడి దిమ్మ తిరిగే రికార్డు సృష్టించింది. 2000లో వెంకటేష్ కలిసుందాంరా ఈ రికార్డ్ ని సమం చేసింది. 14 సెంటర్లలో 175 రోజులు, 6 సెంటర్లలో 200 రోజులు ప్రదర్శించబడింది. లేట్ రిలీజ్లతో 60 సెంటర్లలో 100 రోజులు, 19 సెంటర్లలో 175 రోజులు ప్రదర్శించబడింది. సెకండ్ రిలీజ్ లో 28 సెంటర్లలో 100 రోజుల ఆటం ఇప్పటికీ రికార్డే. హైదరాబాద్ లో ఏకంగా రోజు 3 ఆటలతో 469 రోజులు ప్రదర్శించబడి 60 వారాలు ఆడిన ఫస్ట్ మూవీగా గుర్తింపు పొందింది. బెంగళూరు మినర్వాలో 280 రోజులు ప్రదర్శించబడటం ఇంకో రికార్డ్. వరంగల్ రాజేశ్వరి టాకీస్ లో 255 రోజులు ఆడి స్టిల్ రికార్డ్ గా ఉంది. అనకాపల్లిలో ఫస్ట్ 100 డేస్ సినిమా, అమలాపురంలో ఫస్ట్ 175 డేస్ సినిమా. ఇలా రన్ పరంగా వండర్స్ క్రియేట్ చేసి కోటి రూపాయలు వసూలు చేసిన మొట్టమొదటి తెలుగు సినిమాగా చరిత్రకెక్కింది లవకుశ. నయా పైసలు టికెట్ రేట్స్ ఉన్న టైంలో కోటి రూపాయల కలెక్షన్సా? ఆలోచిస్తేనే మెంటలెక్కిపోద్ది. ఇప్పటికీ ఎప్పటికీ టాలీవుడ్ హిస్టరీలో బిగ్గెస్ట్ హిట్ లవకుశ. ఇక దీన్ని కొట్టే మూవీ రాదు, రాలేదు. అలానే అత్యధిక కాలం ఇండస్ట్రీహిట్ గా ఉన్న మూవీ కూడా ఇదే. 8 సంవత్సరాల తరువాత 1971లో ఏఎన్ఆర్ గారి దసరా బుల్లోడు లవకుశ మూవీని క్రాస్ చేసింది. ఇంత వండర్ఫుల్ మూవీకి అవార్డ్స్ అనేవి అసలు కొలమానం కాదు. బెస్ట్ ఫిల్మ్ గా నేషనల్ అవార్డు అందుకున్నా అది చంద్రుడికో నూలిపోగు లాంటిది. ఎన్టీఆర్ గారు చనిపోయినా రాముని రూపంలో తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పటికీ గుర్తుండిపోతారు. పుడమి ఉన్నంతకాలం లవకుశ, అందులోని పాటలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. జై శ్రీరామ్.
కొన్ని పాత్రలు కేవలం కొందరి కోసమే పుడతాయి. ఆ పాత్రల్లో నటించాలని ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అవి చేరాల్సిన వారి దగ్గరికే చేరతాయి. అలాంటి పాత్రే బ్రిటిష్ పునాదుల్ని పెకలించి ప్రతి ఒక్కరిలో విప్లవాగ్ని రగిల్చిన తెలుగు వీరుడు అల్లూరి సీతారామరాజు. నలుగురు గొప్ప నటుణ్ణి దాటుకుని చివరకు సూపర్ స్టార్ కృష్ణ చెంతకు చేరిన ఆ అదృష్టం అల్లూరి సీతారామరాజు మూవీ. 1954లో విడుదలైన ఎన్టీఆర్ గారి అగ్గిరాముడు సినిమాలో అల్లూరి సీతారామరాజు గురించి ఒక బుర్ర కథ ఉంది. ఆ సన్నివేశం ఎన్టీఆర్ అల్లూరి గురించి ఒక మూవీ తీయాలనే సంకల్పాన్ని పెంచగా, థియేటర్లో ఈ సీన్ చూసిన ఒక పిల్లవాడి మదిలో మాత్రం ఫస్ట్ టైం విప్లవం పట్ల ఇష్టాన్ని రేకెత్తించింది. ఆ పిల్లవాడు మరెవరో కాదు, Ghattamaneni Sivaramakrishna alias super star Krishna. 1955లో ఎన్టీఆర్ గారు అల్లూరి గురించి మూవీ చేయాలని ప్రయత్నాలు ప్రారంభించారు. స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేసి సీతారామరాజు గెటప్ లో ఎన్టీఆర్ ఫోటోషూట్ కూడా చేశారు. అయితే ఎందుకనో ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్లలేదు. తర్వాత జగ్గయ్య గారితో ఇలాంటి మూవీ చేయాలనుకుని అది విరమించారు. 1964 ప్రాంతంలో ఏఎన్ఆర్ గారితో ప్రముఖ దర్శకులు కెఎస్ ప్రకాష్ రావు తీయాలని ట్రై చేసినా దానికి ఏఎన్ఆర్ ఒప్పుకోలేదు. 1970లలో దేవదాసు తీసిన నిర్మాత డిఎల్ గారు శోభన్ బాబుతో సీతారామరాజు చిత్రాన్ని నిర్మించాలని ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేసి బడ్జెట్ భారీగా అవుతుందని మధ్యలోనే వదిలేశారు. ఇక 1965లో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి 1968లో అసాధ్యుడు అనే మూవీలో కృష్ణ గారు ఒక సీన్ లో సీతారామరాజుగా నటిస్తారు. అక్కడే ఆ స్వాతంత్ర యోధుడి మీద సినిమా తీయాలనే ఆశయానికి తొలి బీజం పడింది. 1973 ముగింపులో దేవదాసు నిర్మాత డిఎల్ గారు కృష్ణతో ఒక సినిమా చేయాలని అప్రోచ్ అయ్యారు. అప్పుడే కృష్ణ గారు తన 100వ సినిమా ఆలోచనలో ఉన్నారు. అల్లూరి సీతారామరాజు కథతో మూవీ చేద్దామా అని అడిగారు కృష్ణ. ఇప్పుడు అంత బడ్జెట్ నేను పెట్టలేనండి, మీరు తీస్తే చెప్పండి, నా దగ్గర కొంత స్క్రిప్ట్ ఉంది, అది మీకు ఇస్తాను అని వెళ్లిపోయారు డిఎల్. కృష్ణ గారు తనే ఆ మూవీ చేయాలని డిసైడ్ అయ్యారు. డిఎల్ గారి దగ్గర స్క్రిప్ట్ తీసుకుని రచనా బాధ్యతంతా త్రిపురనేని మహారథికి అప్పగించారు. అప్పట్లో ఆయన ఫుల్ బిజీ. కానీ అలాంటి గొప్ప వీరుడి కథ రాయడం తన అదృష్టంగా భావించి తను అంతకు ముందు ఒప్పుకున్న సినిమాలన్నింటినీ క్యాన్సిల్ చేసుకుని మరీ ఈ సినిమాకు స్క్రిప్ట్ చేశారు. పద్మాలయ బ్యానర్, డైరెక్టర్ గా వి రామచంద్రరావు, హీరోయిన్ గా విజయ నిర్మల, విలన్ గా జగ్గయ్యలతో మిగతా కాస్టింగ్ పూర్తి చేసుకుని 1974 జనవరిలో షూటింగ్ ప్రారంభించుకుంది అల్లూరి సీతారామరాజు. సినిమా ఓపెనింగ్ రోజు నుండే హాట్ టాపిక్ గా మారింది ఈ మూవీ. భారీ బడ్జెట్ మరియు ఎన్టీఆర్ చేయాలనుకున్న మూవీ కావడంతో సహజంగానే ఆసక్తిగా మారింది. వాహిని స్టూడియోలో సెట్స్ వేసి 14 రోజులు సీన్స్ చిత్రీకరించగా వైజాగ్, చింతపల్లి ఫారెస్ట్, చుట్టుపక్కల మన్యం ప్రాంతాల్లో షూటింగ్ జరిగింది. 38 రోజుల పాటు ఎన్నో కష్టాలకు వచ్చి షూటింగ్ చేశారు. సినిమాకు సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా మన్యం ప్రాంతాలకు చేర్చడం పెద్ద భారంగా ఉండేది. కానీ అందరూ ఆ కష్టాన్ని భరించి మొత్తానికి షూటింగ్ పూర్తి చేశారు. బడ్జెట్ 25 లక్షలు. ఆ బడ్జెట్ తో అప్పటికి కేవలం 3-4 సినిమాలు మాత్రమే రూపొందాయి. ఈ సినిమా షూటింగ్ 70% పూర్తయ్యాక డైరెక్టర్ రామచంద్రరావు అకస్మాత్తుగా మరణించారు. దాంతో కృష్ణ, కేఎస్ఆర్ దాస్ మిగతా సినిమాని పూర్తి చేశారు. రిలీజ్ టైం దగ్గర పడే కొద్దీ సినిమా మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అప్పట్లో కృష్ణ సినిమాలన్నింటినీ నవయుగ వారు డిస్ట్రిబ్యూట్ చేసేవారు. అయితే ఈ సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్స్ లేవు, రొమాన్స్ లేదు, డ్యూయెట్స్ లేవు అని వారు వెనకడుగు వేస్తే తారకరామ ఫిల్మ్ వారు డిస్ట్రిబ్యూషన్ రైట్స్ తీసుకున్నారు. అలా 1974 మే 1న హై ఎక్స్పెక్టేషన్స్ తో మొట్టమొదటి సినిమా స్కోప్ చిత్రంగా కృష్ణ 100వ సినిమాగా రిలీజ్ అయింది అల్లూరి సీతారామరాజు. కృష్ణ గారిలో మరో కోణాన్ని సృష్టిస్తూ ఆయనలో ఇంత అద్భుత నటుడున్నాడా అని అందరూ ఆశ్చర్యపోయేంత పర్ఫార్మెన్స్ ఇచ్చారు కృష్ణ గారు. ముఖ్యంగా క్లైమాక్స్ లో ఆయన నటన చిరకాలం గుర్తుండిపోతుంది. రూదర్ఫోర్డ్ గా నటించిన జగ్గయ్య గారి నటన ఇంకో మేజర్ హైలైట్ కాగా, సీతారామరాజు ప్రియురాలిగా విజయ నిర్మల చక్కగా నటించారు. టెక్నికల్ గా విఎస్ఆర్ స్వామి ఫోటోగ్రఫీ పెద్ద ఎసెట్ కాగా, ఆది నారాయణరావు గారి సంగీతం, శ్రీశ్రీ సాహిత్యం, మహారాధ గారి డైలాగ్స్ విప్లవాన్ని రగిలిస్తాయి. ఆడియన్స్ కి అల్లూరి సీతారామరాజు కొత్త అనుభూతినిచ్చింది. బ్రిటిష్ వారి పరిపాలన, వారి ఆకృత్యాలు ఎలా ఉంటాయో, అప్పటి పరిస్థితులు, ముఖ్యంగా మన్యం ప్రాంతాల్లో జీవన విధానం కళ్లకు కట్టినట్లు చూపింది మూవీ. ఇక స్వాతంత్ర స్ఫూర్తిని రగిల్చే సన్నివేశాలు ఎన్నో. క్లైమాక్స్ లో ఏడవని వారు కానీ, వందే మాతరం అని అరవని వారు కానీ ఉండేవారు కాదు. అంతలా ప్రేక్షకుల మదిలో పెనవేసుకుపోయింది మూవీ. ఇక బాక్సాఫీస్ విషయానికొస్తే అప్పటికే కృష్ణ అంటే టాప్ స్టార్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాతి స్థానం, సాహసానికి మారుపేరు. సో ఓపెనింగ్స్ హెవీగా వచ్చాయి. 35 కేంద్రాల్లో రిలీజ్ అయి మొదటి వారం 18 లక్షలకు పైగా కలెక్ట్ చేసి ఓపెనింగ్స్ లో రికార్డ్ క్రియేట్ చేసింది. లేట్ రిలీజ్లతో కలిపి 38 కేంద్రాల్లో 50 రోజులు ఆడిన ఈ సినిమా 19 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడి షిఫ్ట్స్ మీద 175 రోజులు, హైదరాబాద్ లో 365 రోజులు ఆడిన అల్లూరి సీతారామరాజు ఒక్క జంట నగరాల్లోనే 12 లక్షలు వసూలు చేసింది. టోటల్ గా 2 కోట్లు వసూలు చేసిన ఫస్ట్ తెలుగు సినిమాగా రికార్డులకెక్కి అంతకు ముందున్న ఇండస్ట్రీ హిట్ దసరా బుల్లోడుని క్రాస్ చేసి కొత్త ఇండస్ట్రీ హిట్ గా అవతరించింది. అప్పట్లో కోటి రూపాయలకు పైగా వసూలు చేసిన మూడో సినిమా ఇది. లవకుశ, దసరా బుల్లోడు మిగతా రెండు. ఈ సినిమా తర్వాత కృష్ణ ఇమేజ్ తారస్థాయికి చేరిపోయింది. సౌత్ ఇండియాలోని తొలి సినిమా స్కోప్ మూవీ అందించిన కృష్ణ అంటే ఒక ట్రెండ్ సెట్టర్ గా, డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా ముద్రపడ్డారు. ఇక అవార్డ్స్ విషయానికొస్తే తెలుగు వీర లేవరా అనే పాట రాసిన శ్రీశ్రీకి నేషనల్ అవార్డు రావడం ఒక అరుదైన గౌరవం. అలానే బెస్ట్ ఫిల్మ్ గా నంది అవార్డు పొందింది అల్లూరి సీతారామరాజు. విశేషం ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అయిన కొన్నాళ్లకు ఎన్టీఆర్ గారు అదే కథతో మళ్లీ సినిమా తీయాలని స్క్రిప్ట్ రెడీ చేయమని పరుచూరి బ్రదర్స్ కు చెప్తే వారు, సార్ మీరు కృష్ణ గారి సినిమా ఒకసారి చూసి చెప్పండి అన్నారు. దాంతో ఎన్టీఆర్ కృష్ణ గారిని కలిసి మీ అల్లూరి సీతారామరాజు ఒకసారి చూడాలి బ్రదర్ అని అడిగితే కృష్ణ ఎన్టీఆర్ కోసం స్పెషల్ షో వేశారు. అది చూసి ఫెంటాస్టిక్ బ్రదర్, అద్భుతంగా చేశారని అభినందించి ఇక ఆ సినిమా తీయాలనే ఆలోచన విరమించుకున్నారు. సెకండ్ రిలీజ్ లో కూడా సూపర్ హిట్ అయిన ఈ సినిమా కృష్ణ గారి 350 చిత్రాల్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఎప్పుడు చూసినా స్వాతంత్ర స్ఫూర్తి రగిలించేలా, వందే మాతరం అని బిగ్గరగా అరవాలనిపించేలా టాలీవుడ్ లో ఎప్పటికీ నిలిచిపోయే ఒక అరుదైన చిత్రరాజం అల్లూరి సీతారామరాజు.